లక్ష్మి మిత్ర ఇద్దరూ కూడా గార్డెన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు లక్ష్మి, మనం ఈ ఊర్లో ఉన్నంత వరకు కొంచెం నాతో ప్రేమగా ఉండండి ప్లీజ్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో మిత్ర ప్రేమగా అంటే ఇలానేనా అంటూ లక్ష్మి చెయ్యి పట్టుకొని దగ్గరికి లాగి తన నడుం మీద చెయ్యి వేసి అలా ఫోన్లో సెల్ఫీ తీస్తూ సెల్ఫీ తీసుకుందామని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఇంతలో అక్కడికి పార్థసారథి గారు వస్తారు. క్షమించండి బాబు అని చెప్పి ఆయన అంటూ ఉంటే పర్వాలేదండి అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. అల్లుడు గారిని బయటే నిలబెట్టావేంటమ్మా? ఈ ఇంటి అల్లుడు గారంటే దేవుడితో సమానం. నీ పెళ్ళిని ఆయన ఒక తపస్సులాగా భావించారు. అందుకే దేవుళ్ళంటి అల్లుడు గారు దొరికారు అని చెప్పి తన అన్నయ్య గురించి పార్థసారథి గారు చెబుతూ ఉంటే ఇకప్పుడు మిత్ర ఎమోషనల్గా చూస్తూ ఉంటాడు. మరి లక్ష్మి వాళ్ళ ఊరికి రావడం వల్ల లక్ష్మి మిత్ర ఇద్దరు దగ్గర అవ్వబోతున్నారు. ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.